హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సినీ దర్శకుడు రామ్ గోపాల్ varma, ఈయనకు ఆంధ్రప్రదేశ్ high court లో భారీ ఊరట లభించింది. ఆయన దర్శకత్వం వహించిన కమ్మరాజ్యంలో కడపరెడ్లు సినిమాపై నమోదైన కేసు విచారణపై high court స్టే విధించిందట. సిడి సిఐడి పోలీసులు తనపై నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ రామ్ గోపాల్ varma బుధవారం high court లో క్వాస్ పిటిషన్ దాఖలు చేశారు. నేడు విచారణ చేపట్టిన ధర్మాసనం ఐదేళ్ల క్రితం అంటే రెండు వేల పంతొమ్మిదిలో రిలీజ్ అయిన సినిమాపై ఇప్పుడు కేసు నమోదు చేయడం ఏంటని ప్రశ్నించింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని సిఐడిని ఆదేశించి తదుపరి విచారణను రెండు వారాల పాటు వాయిదా వేసింది. రెండు వేల పంతొమ్మిదిలో కమ్మరాజ్యంలో కడపరెడ్లు అనే పేరుతో ఆర్జీవి ఒక సినిమాను రూపొందించారు. అమ్మరాజ్యంలో కడప బిడ్డలు పేరుతో సినిమాను రిలీజ్ చేశారు. విద్వేషాలు రెచ్చగొట్టేలా సినిమాను చిత్రీకరించారని వర్మపై మంగళగిరి సమీపంలోని ఆత్మకూరుకు చెందిన బండారు వంశీకృష్ణ సిఐడి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సినిమాలోని అభ్యంతరకర సన్నివేశాలు కూడా తొలగించలేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ క్రమంలో ఆర్జీవీకి సిఐడి పోలీసులు నోటీసులు ఇచ్చారు. సిఐడి నోటీసులను సవాలు చేస్తూ ఆర్జీవీ high court ను ఆశ్రయించారు. సో ఈ తీర్పు ఇవాళ వెలువడింది. రెండు వారాల పాటు వాయిదా వేస్తూ, అప్పటి ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదిలో సినిమాలు ఇప్పుడు కేసు రావడం ఏంటి, దాని మీద పూర్తి వివరాలు సమర్పించాలని సిఐడికి చెప్పడం జరిగింది. అయితే అప్పుడు సెన్సార్ అయింది ఆ సినిమా. అభ్యంతరకర సన్నివేశాలు తొలగించలేదని కేసు పెట్టడం ఏంటి? సెన్సార్ వాళ్ళు ఏం చేస్తున్నారు కదా? అప్పుడే కట్స్ చెప్పాలి, తీయించేశారు కదా. దాన్ని వదిలేసి ఇప్పుడు కేసు పెట్టడము, అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయి వాటిని తొలగించలేదు అని చెప్పడం ఏం, అది ఏమైనా అర్థం ఉందా దానికి? సెంట్రల్ బోర్డే కదా సెన్సార్, మరి ఏమిటి, ఏ ఏమవుతుంది ఇదంతా? కక్ష సాధింపు చర్యలు కాకపోతే ఏంటి?